హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చేటప్పటికి పుల్ల పుల్లగా ఉండే గోంగూర పప్పు అండి. ఇంగ్రీడియంట్స్ వచ్చేటప్పటికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తాలింపు కోసం ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, Jeelakarra, Avalu, ఇంకా కరివేపాకు, కొత్తిమీర కూడా అండి. మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న gongura, Kandipappuను ముందే 1 అవర్ ముందే నేను నానబెట్టి పెట్టుకున్నానండి. దాన్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు, ఉప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది నేను తీసుకున్నది కొంచెం కాడలు ఎర్రగా లేవు, గ్రీన్ కలర్గా ఉంది కాబట్టి కొంచెం పులుపు అనేది తక్కువ ఉంటుందని చెప్పి కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత నీట్గా కడిగిన గోంగూరను కూడా యాడ్ చేసుకుంటున్నాను అండి. యాడ్ చేసుకుని నేను డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకుని కుక్కర్ని మూత పెట్టేస్తున్నానండి. 3 విజిల్స్ పెడుతున్నాను నేనైతే. 3 విజిల్స్ అయిపోయిందండి. ఓపెన్ చేస్తే చూడండి నీట్గా కుక్ అయిపోయింది మనకి gongura అండ్ పప్పు కూడా. కొంచెం స్మాష్ చేసుకుంటున్నాను నేనైతే. ఇలా కొంచెం స్మాష్ చేసిన తర్వాత కొంచెం మిక్సీ అయితే వేస్తానండి. మిక్సీ వేస్తే కనుక ఆ gongura అంతా మంచిగా గ్రైండ్ అయిపోయి బాగా వస్తుందండి. ఇలా కొంచెం కొంచెం తీసుకుని లైట్గా, ఎక్కువ తిప్పనండి, జస్ట్ ఒక కచ్చాబిచ్చగా జస్ట్ ఒక రొటేట్ అలా చేసి ఆపేస్తాను. మనకి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా కచ్చాబిచ్చగా గ్రైండ్ చేస్తానండి నేనైతే. నెక్స్ట్ పోపు ఎలా వేసుకోవాలో చూసేద్దాము. Jeelakarra, Avalu, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకుని నెయ్యి వేస్తున్నానండి నేను పోపులో. ఒక స్పూన్ నెయ్యి, కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇలా రెండు వేసుకుని కొంచెం లైట్గా Enguva యాడ్ చేస్తున్నానండి పోపులో. మంచిగా ఫ్రై చేసుకోవడమేనండి. పోపు అనేది నీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మన పప్పు ఉంది కదండి, దాంట్లోకి యాడ్ చేసేయడమే. యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి. నేనైతే కొంచెం జ్యూసీ జ్యూసీగానే చేస్తున్నానండి. ఇలా కొంచెం బాయిలింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ pappu gongura అనేది రెడీ అయిపోతుందండి. ఇదైతే మనకి పుల్ల పుల్లగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగ గట్టిగా కాకుండా కొంచెం ఇలా జ్యూసీ జ్యూసీ కన్సిస్టెన్సీలోనే చేసుకుంటాను. ఇలా ఒకసారి మీరు ట్రై చేయకపోతే కనుక ట్రై చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.